దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, సుత్తి లేకుండా సూటిగా మాట్లాడేస్తున్నాను. ఇరవై ఆరు నిమిషాల పదకొండు సెకండ్ల వీడియో. ఫేస్బుక్ నెట్ బాగా స్లోగా ఉండటం వల్ల మాట్లాడుతున్నాను. చాలా శ్రద్ధగా వినండి, విని పెడచెవిని పెట్టబాండి. మనం చాలా ప్రమాదంలో ఉన్నాం. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, యావత్ భారతదేశంలో మనందరం ప్రమాదంలో ఉన్నాం. ఈరోజు దేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ పరిపాలిస్తుంది అనుకుంటున్న మాట వాస్తవం కాదు. వాళ్ళల్లో ఉన్న దురాత్మలు, క్షుద్రశక్తులు, మంత్రశక్తులు ఈరోజు పరిపాలిస్తున్నారు. ఈరోజు ప్రజలు కూడా ప్రశ్నించకుండా, ఎదురు మాట్లాడకుండా, ధర్నాలు చేయకుండా, రాస్తారోకలు చేయకుండా, కేసు లేకుండా, అన్యాయం జరిగిన, అక్రమం జరిగిన, మోసం జరిగిన, ఏం జరిగినా సరే మాట్లాడకుండా నూట నలభై కోట్ల మంది జనులు, వాళ్ళు క్రైస్తవులు కానివ్వండి, ఇమాములు, మౌజములు కానివ్వండి, ఎవరైనప్పుడు కూడా ఒక మాంత్రికుడి దగ్గర దయాలు పట్టినోడు ఎట్టున్నాడు. ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయులు ఈ నరేంద్ర మోడీ ముందు అలా ఉండిపోయారు. కారణం ఎందుకు చెప్తున్నానండి, ఈరోజు ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి, ఇది పది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కుట్ర. ఇది ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి ప్రాంతీయ పార్టీలకు అధికారం లేకుండా చేసి, కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని రెచ్చగొట్టి మారణ హోమాలు సృష్టించుకుంటా, గోద్రా అల్లర్లు, పుల్వామా ఉగ్రదాడి, రైతు నూతన చట్టాలు, పౌరసత్వ సవరణ బిల్లు, పాకిస్తాన్కి వెళ్ళి నీళ్ళు ఆపేయటం, బంగ్లాదేశ్తో గొడవలు పెట్టుకుంటాం, మణిపూర్ని తగలబెట్టేయటం, మైతీలు, కుక్కీలు, నాగాలకి గొడవలు పెట్టేయటం, ఆ యొక్క భూములన్నీ కూడా అదానికి కట్టబెట్టేయటం, విదేశాలకి పంపించి ఈ దొంగలు, దోపిడి దొంగల్ని, ఈ అదానీని, అంబానీని, విజయమాల్యాల్ని విదేశాలు పంపించి విదేశాల్లో ఉన్నటువంటి బ్యాంకులు కూడా దోసుకుని వచ్చి ఈరోజు ఈ భారతదేశాన్ని అంతటిని కూడా అప్పుల ఊబిలో ముంచేసినటువంటి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ తోడుగా ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, మోహన్ భగవత్ మనువాదులు, ఆధిపత్య కులాలు వాళ్ళు ఎవరంటే ఈ ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే, యావత్ భారతదేశంలో చూసుకుంటే ఆధిపత్య కులాలు కమ్మారెడ్డి, ఎలమ, ఆ తర్వాత ఈ మధ్యకాలంలో శూద్ర కులాలను కూడా బ్రాహ్మణుల కులాల్లో చేర్చారు. పవన్ కళ్యాణ్ కూడా ద్విజుడిగా మార్చారు, బ్రాహ్మణుడిగా మార్చారు. ఈరోజు మొత్తం అందరూ కూడా ఆధిపత్య కులాలన్నీ కూడా బ్రాహ్మణులు అయిపోవాలి, ఈ బీసీలందరూ శూద్రులు అయిపోవాలి, దళితులందరూ అస్పృశ్యులు అయిపోవాలి. అసలు పంచములు అనేవాళ్ళు దేశంలో ఉండడానికి వీల్లేదు. మళ్ళీ మూతికి ముంత వెనకాల చీపురు కట్టి ఊరు వెలుగులు పెట్టాలి. ఈ దేశాన్ని అంతటిని కూడా, ఈ దేశంలో కేవలం హిందువులు మాత్రం ఉండాలి. సనాతన హిందుత్వ సంస్కృతి సాంప్రదాయాలు పేరు మీద ఈరోజు హైందవులు రెచ్చగొడటానికి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు ఆరు లక్షల ముప్పై వేల మంది దేశమంతా తిరుగుతున్నారు. మూడు వందల శాఖలు ఉన్నాయి. వాళ్ళ ఎజెండా ఏంటంటే ముస్లింల మీద దాడులు చేయండి, క్రైస్తవుల మీద దాడులు చేయండి, చర్చిలు మసీదులు కూల్చేయండి, ఒక్కబోటు ఆస్తులు లాక్కోండి, ఈ చర్చిలు కూల్చి మసీదులు కూల్చి అన్నీ రా రామాలయ విగ్రహాలు కట్టే రామాలయాలు కట్టేయాలి. ఈ ఎజెండా అది. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు గొడవలు పెట్టండి. బీజేపీ ఐటీసీఎల్లో వీటితో పాటు టీడీపీ ఐసీసీఎల్లో, ఐటీసీఎల్లో, వైసీపీ ఐసీసీఎల్లో, ఐటీసీఎల్లో ఉన్నాయి. ఈ రంగం చూస్తే అన్ని పార్టీలకి IT cell maintain చేస్తున్నారు. ఈరోజు social media, Facebook, YouTube, Twitter, Instagram అంతా కూడా బీజేపీ కట్టడిలో ఉంది, రిలయన్స్ చేతిలో ఉంది. మన డేటా అంతా కూడా రిలయన్స్ చేతిలో ఉంది. మన యొక్క పుట్టు పూర్వోత్తరాలు, మన అకౌంట్లు, మన భూములు, మన ఆస్తులు మొత్తం కూడా మన ఆధీనంలో లేదు. ఈరోజు మొత్తం భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనుల యొక్క ఆస్తులు, వాళ్ళకి హక్కులు, పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ అన్నీ కూడా నిర్వీర్యం చేసి భారత రాజ్యాంగాన్ని మార్చేసి మనుధర్మ శాసనం తీసుకురావడం కోసం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశం మొత్తాన్ని కూడా క్షుద్ర శక్తుల యొక్క ఆధీనంలో తీసుకొచ్చాడు. నేను ఎంత కరెక్ట్గా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు చూడండి సోషల్ మీడియా మాధ్యమాల్లో ధ్రువ్ రాఠీ అనేటువంటి ఒక యూట్యూబరు, తులసి చంద్ అనేటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టు, దేవి అనేటువంటి ఒక యాక్టివిస్టు, ఈ కంచాయిలి గారు, కదిరే కృష్ణ గారు, కత్తి పద్మారావు గారు, ఎంతోమంది ప్రముఖులు, జర్నలిస్టులు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఉగ్రవాదులు, ఈ పార్లమెంటు, అసెంబ్లీలు, ఈ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఆర్ఎస్ఎస్ చేతిలోకి వెళ్ళిపోయింది అని చెబుతున్నారు. వీళ్ళ చేతిలోకి వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే ఈ హిమాలయాలకు వెళ్ళాడు ఈ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీతో పాటు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, చంద్రబాబు నాయుడు వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, రేవంత్ రెడ్డి వెళ్ళాడు, కేసీఆర్ వెళ్ళాడు, అరవింద్ కేజ్రీవాల్ వెళ్ళాడు, మమతా బెనర్జీ వెళ్ళింది, నిఖిలేష్ యాదవ్, వీళ్ళందరూ, నితీష్ కుమారు మొత్తం వెళ్ళారు. మీరు చూసుకోండి, కుంభమేళాకు కూడా వెళ్ళారు. అక్కడ కుంభమేళాకు వచ్చిన వాళ్ళు నాగసాధువులు, అఘోరాలు, క్షుద్రశక్తులు, మంత్రశక్తులు, మాంత్రికులు మొత్తం వచ్చారు. భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనులకి మీదకి ఒక్కొక్కడి మీదకి లక్ష లక్ష దురాత్మలు పంపించారు. అందుకే ఈరోజు ఎవరు కూడా నాకు పత్రికా స్వేచ్ఛ కావాలని అడగట్లేదు, నాకు ఉద్యోగం కావాలని అడగట్లా, నాకు ఇల్లు కావాలని అడగట్లా, నాకు మంచి వైద్యం కావాలని అడగట్లా, నాకు మంచి ఆహారం కావాలని అడగట్లా, నాకు మాత్రం సనాతన ధర్మం కావాలి. ఆవు మూత్రం తాగుతాం, ఆవు పేడ తింటాం, మాకు పండుగలే కావాలి. ఇన్ని ఈ దేశంలో ముస్లింలు ఉండటానికి లేదు, క్రైస్తవులకు ఉండటానికి లేదు, క్రైస్తవులకి ఇల్లు అద్దెలకి ఇవ్వం, వాళ్ళ దేశద్రోహులు, గ్యాంగ్స్టర్లు, చొరబాటుదారులు. ఈ దేశంలో క్రైస్తవులు ముస్లింలు ఉండడానికి వీల్లేదు, యేసుక్రీస్తు ఉండడానికి లేదు, యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఉండటానికి లేదు, యేసుక్రీస్తు గురించి మాట్లాడటానికి వీల్లేదు, సువార్త సభలు పెడతాకి వీల్లేదు, ప్రార్థన చేయటానికి వీల్లేదు, చర్చిలు ఉండటానికి లేదని చెప్పి ఈ దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్నటువంటి ఈ యొక్క సనాతనులు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఉండి సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నటువంటి యువకుల్ని సోషల్ మీడియా టెర్రరిస్టులని, సోషల్ మీడియా ఉగ్రవాదులని అక్రమైన కేసులు పెట్టి విశాఖపట్నం, విజయనగరం, ఒంగోలు, గుంటూరు పలు ప్రాంతాలు తిప్పి వాళ్ళని ఆర్థికంగా మానసికంగా వేధిస్తుంటే కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది చంపేస్తున్నారు.
చూడండి, అక్రమంగా కేసులు పెట్టి పోసాని మురళీకృష్ణ మీద అక్రమ కేసులు పెట్టారు, బోరుగడ్డ అనిల్ మీద పెట్టారు. వీళ్ళు సోషల్ మీడియా మాధ్యమాలు ఇంతకంటే భయంకరంగా బూతులు తిట్టి, భయంకరమైన ఫారెన్ సెక్స్ వీడియోలు పెట్టి ఎంతోమందిని చంపేసిన నరహంతులు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తులు ఉన్నారు. వాళ్ళని పట్టించుకోకుండా సోషల్ మీడియా మాధ్యమాలు ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని కూడా చంపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, విశ్వ హిందూ పరిషత్ ఉగ్రవాదులు మోహన్ భగవత్ దేశాన్ని నాశనం చేస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు, ఈ మంత్రులు మాట్లాడరు. వీళ్ళు మొత్తాన్ని కూడా దయ్యాలు పట్టినాయి. రుషికొండ ప్యాలెస్ని దయ్యాల దెబ్బగా మార్చేశాడు. మూడు వందల యాభై కోట్లు కేసీఆర్ యాభై కోట్లు పెట్టి ఆయన రాజభవనం కట్టుకున్నాడు. అరవింద్ కేజ్రీవాల్ ఆయన ఒక యాభై కోట్లు పెట్టి రాజభవనం కట్టుకున్నాడు. నరేంద్ర మోడీ, ఈ చంద్రబాబు నాయుడు స్టేట్ సపరేట్ అయిన తర్వాత హైదరాబాద్లో స్టార్ హోటల్లో బ్లాక్ బ్లాక్ రెంట్ తీసుకున్నాడు. ఈ ఆస్తుల గురించి షర్మిలమ్మ, విజయమ్మ ఒక వర్గం, జగన్మోహన్ రెడ్డి, భారతి భారతమ్మ ఒక వర్గం. నీ అంతు చూస్తానంటే ఈ అంతు చూస్తా, నువ్వు అన్యాయస్తుడివి, అక్రమకాడు, మోసగాడివి, ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయి అని చెప్పి ఒకళ్ళొకళ్ళు దుమ్మెత్తి పోసుకున్నారు, ఒకళ్ళు దూషించుకున్నారు, ద్వేషించుకున్నారు. వీళ్ళకి పిచ్చ పట్టిందో దయాలు పట్టిన అర్థం కావట్లా. ఈరోజు ప్రజలను పక్కన పెట్టారు. ప్రజలు ఇలా ఏంటంటే అక్రమ కేసులు, ఆత్మహత్యలు, దోపిడీలు, దొంగతనాలు. వీళ్ళు చెప్పుకుంటూ ఉంటే మనం వింటూ ఉండాలా? ప్రజలారా ఒకసారి ఆలోచించండి. పోసాని మురళీకృష్ణని చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు. ఏంటి వీళ్ళు చేసిన తప్పు? ఈ జగన్మోహన్ రెడ్డి మాటని చంద్రబాబు నాయుడిని తిడతాం తప్ప, చంద్రబాబు నాయుడు మాటని జగన్మోహన్ రెడ్డి నాయుడు కుటుంబ సభ్యుల్ని తిట్టడం తప్ప, మీరు లక్షల కోట్ల రూపాయలు దోసుకున్నారు, ఈవీఎంలు దొంగతనం చేశారు, పౌరసత్వం లేకుండా చేశారు, భూములు దోపిడీ చేశారు, ప్రజల ఆస్తి దోపిడీ చేశారు, అవినీతి అక్రమాలు మించిపోయినుండి. అసలు మొట్టమొదటి నేరస్తులు ఈ ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. అమాయక ప్రజలు వీళ్ళేం చేశారండి? ప్రశ్నించిన వాళ్ళు బోరుగడ్డ బోరుగడ్డ అనిల్ని ఉరి తీసేస్తారా? ప్రజలు మాట్లాడతలా. సోషల్ మీడియాలో మా మాధ్యమాలు ప్రశ్నించిన వాళ్ళని ఈరోజు ఉరి తీసేస్తాం, చంపేస్తాం, అక్రమ కేసులు పెడుతున్న వేధిస్తున్నారు. ఎంతమందిని చంపేశారు లెక్కలేదు మీరు.
ప్రజలు అప్రమత్తంగా ఉండండి. రెండు వేల ఇరవై ఏడుకి జమిలీ ఎలక్షన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. వీళ్ళు ఎందుకు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఎందుకు అధికారంలోకి వస్తున్నారంటే వీళ్ళు పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకోవడానికి, భూములు సంపాదించుకోవడానికి, వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకుంటానికే వస్తున్నారు తప్ప ప్రజల్ని పరిపాలించడానికి రావట్లేదు. ఏం చేద్దాం ప్రజలారా, ఏం చేద్దాం? ముస్లింల ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు మన మాయి అన్నాడు నరేంద్ర మోడీ. చర్చిలు కూల్చేసేయండి అన్నాడు. ఆ చర్చి ప్లేసులో రామాలయాలు కడతానన్నాడు మా నరేంద్ర మోడీ. ఈ దేశం హిందూ దేశం అని పేరు పెడతానన్నాడు మా మోహన్ భగవత్, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, విశ్వ హిందూ పరిషత్ ఉగ్రవాదులు. వీళ్ళు అన్నారు. ఇప్పుడున్నటువంటి మిలిటరీ మిలిటరీ కాదన్నారు, ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వ యంత్రాంగం కాదన్నారు. వి వీర్రాఘవరెడ్డి అనేవాడు వాడు అసలు ఆర్మీ. ఇండియన్ ఆర్మీ ఎవరంటే హిమాలయాల్లో ఉన్నటువంటి అఘోరీలు, నాగసాధువులు. మాకు ఈ దేశానికి పేరు మార్చేస్తున్నాడు మా నరేంద్ర మోడీ. హిందూ దేశం అని పేరు పెట్టేస్తున్నాడు, జాతీయ జెండా తీసేస్తున్నాడు, కాషాయ జెండా పెట్టేస్తున్నాడు, ఈ భారత రాజ్యాంగం తీసేస్తున్నాడు, మను ధర్మశాస్త్రం తీసుకొస్తున్నాడు. ఇది మన పైశాచిక ఆనందం, హైందవ సోదరులకి ఆనందం. క్రైస్తవులు ఉండకూడదు, ముస్లింలు ఉండకూడదు, దళితులు ఉండకూడదు. ఇది మన పైశాచిక ఆనందం. మీరు ఊహించినట్లుగా ప్రజలేమి పిచ్చోళ్ళు కాదు, ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఒకవైపు డాక్టర్ కేపాల్ గారు చెబుతున్నారు, మీ అన్యాయాలు అక్రమాలు మొత్తం బయట పెడుతున్నాడు ఆయన. తులసి చందు జ ఇండిపెండెంట్ జర్నలిస్టు, మీ మొత్తాన్ని బట్టలు తీసి రోడ్డు మీద నుంచి పెట్టారు వీళ్ళు. పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు మీ యొక్క ఆర్థిక నేరాలు, మీ యొక్క దొంగతనాలు, మోసాలు, హత్యలు అన్నీ కూడా ఈరోజు నడి రోడ్డు మీద మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టారు. సిగ్గు లేకుండా ఈరోజు ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి, ప్రజల ఆరోగ్యం గురించి, ప్రజల ఆహారం గురించి, ప్రజల బిడ్డల చదువుల గురించి మాట్లాడకుండా మీరు లేచిన దగ్గర నుంచి మీ ఆర్థిక నేరాలు ఏ టీవీ ఛానల్ చూడండి, ఏ టీవీ ఛానల్స్ చూసినా అక్రమ కేసులు, హత్యలు, ఆర్థిక నేరాలు. నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ మూడు వందల మంది ఉగ్రవాదులు, దొంగలు, మోసగాళ్ళు, ఎంపీలు కాసును కూర్చున్నారు. ప్రాంతీయ పార్టీల్ని అధికారం లేకుండా చేసి, వీళ్ళందరినీ లోనే చేసి, భారత రాజ్యాంగం లేకుండా చేసి, పార్లమెంట్ లేకుండా చేసి, అసెంబ్లీ లేకుండా చేసి, భారత రాజ్యాంగం లేకుండా చేసి ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి ఒక హిట్లర్ వలె మారిపోయి ఈ దేశాన్ని అంతటిని కూడా నాశనం చేస్తూ ఉంటే ఈ పాస్టర్లు మాట్లాడరు, ఇమాములు మాట్లాడరు, మౌజాములు మాట్లాడరు, పూజారులు మాట్లాడరు, ఈ యాక్టివిస్టులు మాట్లాడరు. ఎవడు కాడే నాకు పదవి కావాలి, నేను ఎమ్మెల్యే అయిపోవాలి, ఎంపీ అయిపోవాలి, మంత్రి అయిపోవాలి, వార్డు కార్పొరేటర్ అయిపోవాలి, ఈ దేశం నాశనం అయిపోతే నాకు అనవసరం అని చెప్పి పిచ్చ పట్టేసి, దయ్యాలు పట్టేసి దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఈరోజు చూస్తే నా వాట్సాప్కి Dalit joint action committee Jakkula Anandababu, మీరు నా వాట్సాప్కి పర్సనల్ మెసేజ్లు ఏం పెట్టొద్దు అని వార్నింగ్ ఇచ్చాడు. ఇచ్చి మళ్ళీ నేను పెట్టానంటే పోలీసు వాళ్ళతో మాట్లాడి బట్టలు తీసి కొట్టిస్తానంటాడు, లేకపోతే చంపేస్తానంటాడు, తెలీదు. వీళ్ళకి దెయ్యాలు పట్టినాయా? వీళ్ళు మనుషులేనా? నేనేం మాట్లాడాను Jakkula Anandababu? Dalit joint action committee ఎన్నికలు పెట్టమంటాం తప్ప ఏంటిది నీ అన్యాయం, అక్రమం? నువ్వు the Pentecost machine చర్చికి వెళ్తావు, యేసుక్రీస్తు నమ్ముకొని ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నావు, ఇంత అక్రమంగా ప్రవర్తిస్తున్నావు. నువ్వు మోకరించి ప్రార్థన చేయి. నీ అన్యాయాలు అక్రమాలు అన్నింటికి దేవుడు పులి స్టాప్ పెడతాడు. తెలిసి నువ్వు ఈరోజు చాలా క్రూరంగా ప్రవర్తిస్తున్నావు జక్కుల ఆనందబాబు. నువ్వు చర్చిల మీద దాడులు జరిగితే మాట్లాడరు, గుళ్ళ మీద దాడులు జరిగితే మాట్లాడరు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంత వరకు ఎండో ఈయన పేరు నాని గారు, పేరు నాని గారు చెప్తూ నువ్వే మీరుంటారు. మీరు మా మిమ్మల్ని ఎవరు నియమించాడు? దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడు నేను ఎవరు నియమించాడు? మానమహానాడు అధ్యక్షులుగా మిమ్మల్ని ఎవరు నియమించారు? దొంగలారా, దోపిడి దొంగలారా, ఒకవైపు దేశాన్ని నాశనం చేస్తున్నారు. మచిలీపట్నం బందరు బంధువులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సకల జనులకి నమస్కరించి చెప్పున్నది ఏమనగా, మనిషిని మనిషిగా చూడకపోతే దేవుని యొక్క ఉగ్రత చూడబోతున్నారు. ఒక మనిషిని సాటి మనిషిని మనిషిగా చూడలేరు మీరు. కులం కావాలి, మతం కావాలి, సనాతన ధర్మం కావాలి. నేను చౌదరి అంటావు, నేను రెడ్డి అంటావు, నేను ఎలమ అంటావు, నేను నాయుడు అంటావు. ఎవడికే నీ పేరు పక్కన ఈ తోకలు ఎవడికి కావాలి? దేశాన్ని ఏం చేయదలుచుకున్నారు మీరు? సోషల్ మీడియా మాధ్యమాల్లో క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళు పెట్టిన సాక్ష్యాలు, అసభ్యకరమైనటువంటి వీడియోలు పెట్టి భయంకరమైన దూషణ. బైబిల్ భూత పుస్తకం అంటారు. యేసుక్రీస్తుని, క్రైస్తవుల్ని అసభ్యకరమైన బూతులు మాట్లాడుతూ సోషల్ మీడియా మాధ్యమాలు పెడుతున్న మీకు దేవుని యొక్క ఉగ్రత వచ్చును గాక త్వరలోనే. మారపోతే మారండి, మారండి. ఏం చూస్తున్నారు మీరు టీవీల్లో? ఏం చూస్తున్నారు వార్తల్లో? ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులందరూ కూడా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, మోహన్ భగవత్ మొత్తాన్ని లోనేపించి ఆంధ్ర తెలంగాణలో బీజేపీ జెండాలు ఎగరేసి వీళ్ళందరినీ డబ్బులు పెట్టుకొనేస్తున్నాడు. ఈ దేశం అంతా కూడా ఈ ఆంధ్ర తెలంగాణ బీజేపీ కాబోతుంది. అరే బాబు, వైసీపీలో ఉన్న వాళ్ళు బుద్ధి జ్ఞానం లేదురా మీకు. రేపు బీజేపీలోకి వెళ్ళిపోతారు మీరు. ఆ కాంగ్రెస్లోంచి పందులాగా వచ్చేసారు వైసీపీలోకి, ఇప్పుడు పందులాగా వెళ్ళిపోతారు బీజేపీలోకి, సిగ్గు లేకుండా. నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు వైసీపీలో ఉండవు, నువ్వు నిజంగా క్రైస్తవుతో టీడీపీలో ఉండవు, నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే జనసేనలో ఉండవు. అరే ఈ చర్చిలు కూల్చేస్తుంటే మాట్లాడినోడు నువ్వు నాయకుడు ఎట్ట అవుతావు? సిగ్గు శరం లేదు. ప్రయత్నం చేస్తున్నాం. అబ్రహాము మూడు వందల మందితో సొదొమ గొమొర్రా పట్టణంలో తమ్ముడు కుమారుడు లోతు ఇంటిని దోసుకొని ఆస్తిని దోసుకెళ్ళిపోతే రాజులను జయించి ఆ ఆస్తి కూడా తీసుకొచ్చి అప్పచెప్పొచ్చాడు. మూడు వందల మందే, ఒక్కడే అబ్రహాము. డాక్టర్ కే పాల్ గారు ఒక్కడే, డాక్టర్ అద్దంకి రంజిత్ గారు ఒక్కడే, పెయ్యల మధు ఒక్కడే. సమయానికి సమయం వస్తే గడ్డి పరగను కూడా దేవుడు ఆయుధంగా వాడుకుంటారు.
మీరు తెలిసి తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు కాపాడటానికి మీరు భజన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు, ఈ పవన్ కళ్యాణ్ ఆస్తులు, ఈ దోపిడీ దొంగల ఆస్తులు కాపాడటానికి మీరు జెండాలు పట్టుకుని ఊరేగుతున్నారు తప్ప ఈ భారత రాజ్యాంగాన్ని మీరు కాపాడలేరు, ప్రజల్ని మీరు కాపాడలేరు. మీరే భక్షక భటులు అయిపోయారు, మీరే శుద్ర శక్తులు అయిపోయారు, మీరే ఉగ్రవాదులు అయిపోయారు, దేశద్రోహులు అయిపోయారు. మచిలీపట్నంలో ఉన్నటువంటి అక్కా చెల్లెమ్మలారా, వీళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళ కోసం ఆస్తులు అమ్ముకుంటారు, వాళ్ళ కోసం జీవితాలు నాశనం చేసుకుంటారు. వీళ్ళు పార్టీలోంచి బయటకు వచ్చామనండి, లేకపోతే మీ కుటుంబాలు నాశనం చేసేస్తారు. వీళ్ళు ఏం ఉద్ధరించారు వీళ్ళు పార్టీలో ఉండి? భారత రాజ్యాంగంలో ఇరవై ఆర్టికల్స్ మార్చేశారు. ఒక్కడు మాట్లాడ్డు, ఒక్కడు మాట్లాడరు. ఏ నువ్వు కార్పొరేటర్ సరిపోద్దా? నువ్వు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయితే సరిపోద్దా? మీరు మీ మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏమనలేరు. ఎవరేమనిపోయినా దేవుడైతే ఊరుకోడు. ఒక్కొక్కరి న్యాయ తీర్పు రాబోతోంది, గుర్తుపెట్టుకోండి. తెలిసి తప్పు చేస్తే క్షమాపణ ఉండదు. తెలిసి పాపం చేస్తే, తెలిసి మోసం చేస్తే పాప క్షమాపణ ఉండదు. మీరు ఇక్కడ కూడా అనుభవిస్తారు, ఇక్కడ అనుభవిస్తారు. దేశం నాశనం అయిపోతూ ఉంది. ప్రజలారా, ఏంటి పరిష్కారం ఏమైనా ఉందా? ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతగా మీకు భారత రాజ్యం కావాలా? రాజ్యం కావాలా? మీకు ఓటు హక్కు కావాలా? మీకు ఉద్యోగం కావాలా? ఒక మంచి ఇల్లు కావాలా? మంచి భోజనం కావాలా? మంచి వైద్యం కావాలా? ఈ ప్రభుత్వాలు ఇస్తున్నాయా? నీ ఆస్తి ఎంత? జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత? చంద్రబాబు నాయుడు ఆస్తి ఎంత? పవన్ కళ్యాణ్ ఆస్తి ఎంత? చిరంజీవి ఆస్తి ఎంత? ఈ బాలకృష్ణ ఆస్తి ఎంత? ఈ దోపిడి దొంగల ఆస్తులు ఎంత? వీళ్ళు రాజకీయాలు రాకముందు వీళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడెంత? చూడండి రా బాబు, చూడండి రా. మీ ఆస్తులను నమ్ముకుని వెళ్ళిపోయి కార్పొరేట్ సీటు కోసం పది లక్షలు కష్టపడి ఖర్చుపడి సస్తున్నావు. నీ కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు, నువ్వు నాశనం చేస్తున్నావు, దేశాన్ని నాశనం చేస్తున్నావు రా బాబు నువ్వు. జగన్మోహన్ రెడ్డి కోసం, చంద్రబాబు నాయుడు కోసం, పవన్ కళ్యాణ్ కోసం నీ కుటుంబంలో భార్య లేదు, బిడ్డలు లేదు, చంపేనే చంపేస్తావు. ఏం పట్టిందిరా మీకు దయ్యాలు?
కేసులు, విపరీతమైన కేసులు. బోరుగడ్డ అనేలో దళితుడు ఉరి తీస్తారంట. ఉరి, దళితుడి ప్రాణంకి విలువ లేదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నాడు, మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నాడు, పోసాని కృష్ణమురళి మాట్లాడాడు. చంద్రబాబు మాట్లాడమంటే అటు వర్గంలో కొంతమంది మాట్లాడారు. అరే బాబు, ముందు ఈడు మాట్లాడమంటే మీరు మాట్లాడతాం ఏంటి? ఇప్పుడు చూడండి, వాళ్ళు బాగానే ఉన్నారు, చంద్రబాబు నాయుడు బాగానే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి బాగానే ఉన్నాడు, అందరూ బాగానే, మీరు సస్తున్నారా? మీరు చెప్పండి, జడ్జీలకు చెప్పండి, ఈ నేరం మాది కాదండి, ఆకలిదానండి, ఆకలిది నేరం. నాకు తినటానికి లేక బుద్ధి గడ్డి తిని వాళ్ళు తిట్టమంటే తిట్టానని చెప్పి చెప్పండి. మాకు క్షమాభిక్ష పెట్టండి బాబు, జీవితంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండోరా నాయనో, ఈ తెలుగుదేశంలో ఉండోరా బాబు, మీ మాటలేని మేము నా జీవితం నాశనం అయిపోయిందిరా, మమ్మల్ని చంపేసేట్టున్నారా బాబు అని చెప్పి జడ్జి ముందు ఏడ్చి సాష్టాంగ పడిపోండి, క్షమించేస్తారు. లేదా మొత్తం కలిపి రాష్ట్రపతికి క్షమాభిక్ష పెట్టుకోమన్నాడు, అడగండి రా ఆయన. అయ్యా మమ్మల్ని చంపేస్తున్నాడు బతికుండగాని చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్, ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ నరేంద్ర మోడీ చంపేస్తున్నాడు అని చెప్పి మొత్తం పబ్లిక్ ఇంట్రెస్ట్ డిస్కస్ బిల్లు రాష్ట్రపతికి పెట్టుకోండి రా మీరు. ఎందుకురా బాబు ఈ బతికుండా చేస్తున్నారు ఈ దొంగల కోసం? వాళ్ళ ఆస్తులు ఎంత, మన ఆస్తులు ఎంత? దయచేసి మీరందరూ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో మీ అభిప్రాయాలు తెలియపరచండి. ఎందుకు ఇంత మౌనంగా ఉన్నారు? నాయకుడు మనకు అవసరంలా, దళితుడికి మా నాయకుడు అవసరంలా, క్రైస్తవులకి నాయకుడు అవసరంలా, బీసీలకి నాయకుడు అవసరంలా, ఎవడికి నాయకుడు అవసరంలా. ఈ మొత్తానికి నాయకుడు నరేంద్ర మోడీనే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబే, పవన్ కళ్యాణే, ఈ ఎమ్మెల్యేలే చావనన్నా సస్తాం, మేము మాట్లాడం, మాకు మాకు చేతబడులు చేశారు, దయ్యాలు పంపించేశారు, మాకు దయ్యాలు పట్టేసి మాకు గంజాయి అలవాటు చేశారు, డ్రగ్స్ అలవాటు చేశారు, మా జీవితాలు ఇంతే అని చెప్పి తెగించేసి కూర్చున్నారండి వీళ్ళు. అక్కలు చెల్లెములు, దయచేసి క్రైస్తవులు అయితే మీరు మోకరించి ఉపవాసాలను ప్రార్థన చేయండి. వీళ్ళు ఇటు వెళ్ళిపోతారు, ఇక ఇంటికి కూడా రారు వీళ్ళు. ఆ ఎమ్మెల్యేల దగ్గర ఉంటారు, ఇక ఎంపీల దగ్గర ఉంటారు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు కూడా ఉంటారు. తిండి లేకపోయినా సరే వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చేస్తారు, కొట్టేసుకుంటారు వీళ్ళు. ఈ దరిద్రులు కొట్టేసుకుంటారు. మీది తెనాలే నాది తెనాలే అన్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. నీది తెనాలే నాది తెనాలి అన్నాడు జగన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు.
ఇద్దరు ఒకటే, మనందరూ బీజేపీనే. బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవను, మొత్తం బీజేపీ. ఏంట్రా మీకు పిచ్చ పట్టింది ఏంట్రా? వైసీపీ జై జగన్ అంటావు, జై జై చంద్రబాబు అంటావు, జై పవన్.